హలో నమస్తే, welcome to my channel. చూడండి, గుంత పొంగనాలు అనమాట. ఇడ్లీ పిండి మిగిలిపోయిందా ఇంట్లో? కొంచెం కొంచెం పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు చక్కగా ఇలా చేసుకోండి. ఇంకా చట్నీతో కూడా పని ఉండదు అనమాట, చక్కగా తినేయచ్చు. ఉదయం హడావుడి లేకుండా పిండి కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు రెడీ అయిపోయిద్ది. చాలా చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కొంచెం కొంచెం మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇడ్లీ పిండి ఒక 6 ఇడ్లీ వరకు ఉంటుంది అనమాట. దీన్ని అలా ఉంచాను. దీనిలో ఉప్పు కలిపేసే ఉందండి. కొంచెం ఇడ్లీ పిండి కదా, దాన్ని ఏం చేస్తాం, పక్కన పెడతా ఉంటాం. అలా కాకుండా చక్కగా కొంచెం కొంచెం చక్కగా ఇడ్లీ పొంగనాలు వేసుకోవచ్చు. దీనిలోకి ఒక టీ స్పూన్, పెద్ద టేబుల్ స్పూను మైదా పిండి, కొంచెం బియ్య పిండి వేసుకుని దానిలో కొంచెం పావు స్పూను ఉప్పు వేసానండి. ఇడ్లీ పిండి కొంచెం తిక్కగానే ఉంటుంది, ఇది వేస్తే ఇంకా కొంచెం గట్టిగా అయిద్ది కదా. కొంచెం ఒకసారి కలిపేసి కొంచెం నీళ్ళు మాత్రం అంతా ఒక 2-3 స్పూన్లు నీళ్ళు పోసుకుని సరిపోద్దండి. అంతగా ఎక్కువ పోయొద్దు, పలసం చేయకూడదు. ఇడ్లీ పిండి కన్నా కొంచెం తిక్కగానే ఉండాలన్నమాట. అలా కలుపుకోవాలి. మనం పిండి వేసాం కదా, బియ్య పిండి మైదా పిండి వేసాం కదా, కొంచెం గట్టిపడుద్ది. అది కొంచెం పలసం అవడానికి అనమాట కొంచెం నీళ్ళు అనమాట. ఒక 3 స్పూన్లు నీళ్ళు పోసుకుని సరిపోయిద్ది. చూడండి, ఇలా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే పిండి నానితే బాగుంటాయండి మైదా పిండి అయ్యి, అప్పుడప్పుడు వేసుకుంటే బాగోదు. దానిలో వేయడానికి నేను చూడండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేశాను, ఒక చిన్న క్యారెట్ ముక్క, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ అనమాట. వీటి తాలింపు పెట్టుకుందాం మనం. ఇవి సగం వేపితే సరిపోద్ది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం పిండిలో కలిపేసామనుకోండి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. అలా కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అనమాట పొంగనాలు. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసాను. దానిలోకి తాలింపులు వేయండి. పచ్చెనపప్పు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసాను. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నవన్నీ ఒకసారి వేసేసానండి. ఒకసారి వేసుకుని ఒక నిమిషం పాటు వేపుకుంటే సరిపోద్ది అనమాట. ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, చక్కగా ఉంటుంది. ఇలా చేయండి. ఎందుకంటే సగం దీనిలో ఉడికితే సగం మనం ఆ పొంగనాల్లో పిండిలో ఉడికిపోయిద్ది అనమాట. కొంచెం పావు స్పూన్ ఉప్పు వేసి కలుపుకుంటే సరిపోయిద్ది. అంతకన్నా ఉప్పు ఎక్కువ వేయక్కర్లేదు. ఉప్పు చూసుకోండి. ఓ ఇడ్లీ పిండి ఉప్పు వేస్తే కనుక దీంట్లో వేయక్కర్లేదు. కొంచెం కొంచెం చూసుకుని చక్కగా వేసుకోవాలన్నమాట. దీని వరకు కొంచెం ఒక పావు స్పూన్ వేసానండి. దానిలో మా పిండి కలిపాను కాబట్టి దానిలో ఒక పావు స్పూన్ వేసాను అంతే. ఉప్పు చూసుకోండి, ఉప్పు ఎక్కువ తినలేము, తక్కువైనా తినగచ్చు కానీ అయిపోయింది. ఇలా వేపుకొని సరిపోద్ది అనమాట. హాఫ్ బాయిల్, అంతకన్నా ఎక్కువేం అక్కర్లేదు. ఇలా తాలింపు వేసుకుని చేసుకోండి, ఇంకా చట్నీ కూడా అక్కర్లేదు అనమాట. చక్కగా తినేయచ్చు. ఈ పిండిలో మనం కలిపేసుకుందాం ఇవన్నీ. చూడండి, పిండి చక్కగా ఎలా మంచిగా తయారైంది. అప్పుడప్పుడు వేసుకోబాకండి మైదా పిండి, బియ్య పిండి వేసినప్పుడు మాత్రం ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చుకుంటే చక్కగా మంచిగా ఫర్మెంట్ అయ్యిద్దని బాగుంటుందండి. అప్పుడు ఈ తాలింపు అంతా దీంట్లో వేసేసుకుని కలిపేసుకుందాము.
మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి ప్లీజ్. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. చూడండి, ఇలా కలిపేసుకుందాం అనమాట. ఈ మధ్య మధ్యన పప్పులు తగులుతా, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ చాలా బాగుంటుందండి తింటుంటే. స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుందాము. దానిలోకి ఒక పావు స్పూన్ అలాగా గుంటలో వేసుకుందాం, ఆయిల్ వేసుకుందాం. వేడైన తర్వాత చూడండి, దాన్ని సరిపడే చిన్న స్పూన్ పెట్టుకుందాం అనమాట వేయడానికి పిండి. ఇలాగా అంచు వరకు అలా వేసుకుంటే సరిపోద్ది అనమాట. తిక్కుగానే కలపండి పిండి, పలచగా చేయొద్దు. చక్కగా ఇలా వేసుకుని చక్కగా వేపేసుకుంటే చాలా బాగుంటాయండి ఇది. ఆ శనగపప్పు వేస్తేనే ఇంకా బాగుంటుంది అనమాట. అది తగులుతూ ఉంటుంది కదా, చాలా Teasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉదయం హడావడి పడకుండా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. హైలో పెట్టేసుకోండి, స్లో ఏం పెట్టక్కర్లేదు. హైలో పెడితే మొత్తం చుట్టుపక్కల అన్నీ కూడా ఏగుతాయి కదా. చూడండి, ఇలాగా ఎర్రగైతే తిప్పేసుకుందాం. ఇలా తిప్పుకుంటే వేపుకుంటే చక్కగా రెండు పక్కల మంచిగా ఎగితే బాగుంటుందండి. చూడండి, హైలో పెట్టేసి అలా వదిలేయకుండా ఒక నిమిషం పాటు అక్కడ నుంచుంటే కనుక సరిపోయిద్ది, ఇంకేం చేయక్కర్లేదు మనం. చక్కగా ఇలా ఎర్రగా ఎగినా, ఇలా లైట్ కలర్ ఎగినా చాలు, చాలా బాగుంటాయి ఇవి. ఇడ్లీ పిండి అయితే ఊరికే ఉడికిపోయిద్ది, మనం తాలింపు వేసాం కాబట్టి ఇంకా ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఇలా వేపుకుంటే సరిపోయిద్ది. చూడండి, మధ్యలోనే కాబట్టి కొంచెం ఎర్రబడినాయి, చుట్టుపక్కల ఎలా ఉన్నా కూడా సరిపోయిద్ది. లైట్ బ్రౌన్ వచ్చినా సరిపోద్ది అనమాట. ఇలా తిప్పేసుకుని చక్కగా వేపుకుంటే సరిపోద్ది. ఇలా ఎర్రగేగినాయి కదా, తీసేసుకుందాం. ఇంకా ఇంతే, ఇంకా రెడీ అయిపోయినట్టు. పిండి ఎంత ఉంటే అన్నిసార్లు వేసుకుంటే ఇంకా అయిపోద్దండి. ఇడ్లీ పిండి కొంచెం ఉందని పక్కన పడేయకుండా దాని చక్కగా ఇలా చేసుకోండి. తాలింపు వేసేసి పొంగనాలు చేస్తే చాలా బాగుంటుంది. ఒక చట్నీ టైం కలిసి వచ్చినట్టు అనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఇంకొంచెం పిండి ఉంది, రెండోసారి వేసేసుకుందాము. చూసారా, ఇలా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోబాకండి. కొంచెం మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. చూసారా, చక్కగా ఇలా ఎర్రగా వేపేసుకుంటే చక్కగా తినేయచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది కదా గుంత పొంగనాలు. హైలో పెట్టేసి వేపుకోవాలి, ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి ప్యాను స్లో సిమ్లో పెట్టక్కర్లేదు. ఒక నిమిషం దగ్గరుండి చేసుకుంటే ఈజీగా అయిపోయిద్ది. అయిపోయింది చూసారా, ఆ కొంచెం పిండికి చక్కగా ఇన్ని పొంగనాలు అయినాయి. చూడండి ఎంత బాగున్నాయో, Teasty గా ఉంటుందండి. శనగపప్పు తాలింపులన్నీ వేసి ఇలా చేసుకోండి, పొంగనాలు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక చట్నీ కూడా అక్కర్లేదు, చక్కగా ఇలా తినేయచ్చు. చూసారా, చక్కగా ఇలా బాగుంటాయి తింటుంటే. పప్పులు తగులుతూ ఉంటాయి, చక్క ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నిట్లో చాలా Teasty గా ఉంటుంది. ఓకే అండి, ఇలా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.